అప్పుడు ఆ రోజు వైకాపా నుంచి తీసుకొచ్చారే, అప్పుడే మేము అబ్జెక్షన్ పెట్టాం. దీంట్లో కొంతమంది దేనికోసం ఆశించి వచ్చారో, ఈ పార్టీ క్యాడర్ అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా నష్టం జరుగుతుందో కూడా నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. అది ముఖాముఖిగా మనం మాట్లాడుకున్నాం, మాకేదో నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసాం. నువ్వు ఒక నిర్ణయం చేసుకొని ఉన్న తర్వాత ఇక మళ్ళీ దాని గురించి పార్టీ పాలసీ కింద మేము దాని గురించి ఏమీ క్రిటిసైజ్ చేయలేదు, బయట ఎక్కడ మాట్లాడటం జరగలేదు. కానీ ఈ రోజున అట్లాంటి కుయుక్తులు పన్నే వాళ్ళందరూ పక్కన వేసుకొని కూర్చోబెట్టుకొని మేమేదో పార్టీకి నష్టం చేసామన్నట్టు, మేమేదో దుర్మార్గంగా వెళ్ళిపోయినట్టు మాట్లాడటం అనేది అది సమంజసం కాదు. అది ఇప్పటికైనా ఎప్పుడైనా ఇంకా ఫర్దర్గా మాట్లాడితే మటుకు నేను I will not keep quiet. నేను ఎప్పుడు కూడా ఇంతవరకు అసలు ఎప్పుడు మాట్లాడలేదు. అదేవిధంగా నువ్వు చేస్తేనేమో సంసారం అంట, పక్కన వాళ్ళు పక్క పార్టీ వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం అంట. సిగ్గుండాలి మన నోటితో మాట్లాడేటప్పుడు రెండు రకాలుగా మాట్లాడకూడదు. ఏదో ఒక స్టాండ్ తీసుకోండి. దాంట్లో కొంతమంది మంత్రులు ఇచ్చాడు, నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడేది ఏంటి? అదేవిధంగా ఇప్పుడు కొంతమందిని చేసుకునేటప్పుడు పర్టికులర్గా మన జిల్లాలో ఒక వ్యక్తిని చేసుకునేటప్పుడు విజయవాడలో మనోరమ హోటల్లో ఉన్నటువంటి డబ్బు సూట్ కేసులో పెట్టుకొని హైదరాబాద్ దాకా వచ్చి అక్కడ ఉన్నట్టు ఫామ్ హౌస్లో ఎవరికి హ్యాండ్ ఓవర్ చేశారో చెప్పండి, దాని సమాధానం చెప్పండి. ఏదో ఎవరికి ఏదో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే ఎవరు చూడలేదని అనుకుంటే ఎట్లా అది? ఆ రకంగా వస్తే నన్ను కదిలించడమే వాళ్ళ తప్పు. ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలోనే తెలుసు, ఈ జిల్లాలో ముఖ్యంగా తెలుసు. ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడటం అనేది ఈ ఆ కుయుక్తుల్లో ఒక భాగం అని చెప్పని నేను అనుకుంటా ఉన్నాను. ఏదైనా హద్దుల్లో ఒకటి మాట్లాడితే బాగుంటుంది. లేదు ఓపెన్ ఎక్కడైనా కూర్చొని మాట్లాడదామంటే ఓపెన్ ఫార్ములా, ఎక్కడ రమ్మని నేను అక్కడ ఏ పార్టీ ఆఫీసర్ రమ్మని నేను వస్తాను. అదేవిధంగా ఇప్పుడు పార్టీ అక్కడ ఏం జరుగుతుంది? ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ, నీకు నాకేం సంబంధం లేదు. సరే, ఏదో పరిస్థితుల ప్రభావంతో నీకు అధికారం వచ్చింది.
మేము కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అప్పుడు, మేము ఎన్టీఆర్ సీఎం అయినప్పుడు ఆయన గాలిలో అందరం కొట్టుకుపోయాం. ఇప్పుడు ఏదో స్వచ్ఛంగా వీళ్ళు దీంట్లో నుంచి వచ్చినట్టుగా మాట్లాడటం అనేది కనీసం మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానంతో మాట్లాడటం మంచిదని చెప్పని ఈ సందర్భంగా నేను సూచన చేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసినటువంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వాళ్ళు ఏ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏ విధంగా పెట్టిందో మాకు తెలుస్తుంది. కానీ ఇది ఓపెన్గా మాట్లాడటం సమస్యగా ఉండదని చెప్పని నేను ఉన్నాను. కానీ అటు అటు పరిటాల రవి విషయంలో కానివ్వండి, ఇటు కోడెల శివప్రసాద్ విషయంలో కానివ్వండి, ఏం చేశారు మీరు? కనీసం పరామర్శకి అన్నా నువ్వు ఒక శివప్రసాద్ చాలా బాధపడ్డాడు నాతోటి. కనీసం నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక మాట, ఒక పలుకు, ఒక ఫోన్ అన్నా చేసి మాట్లాడలే మాట్లాడలేని పరిస్థితిలో ఉంటే నేను దేనికోసం నేను ఇంత కష్టపడ్డానని చెప్పని అతను నా స్వయాన నా ఎదురుగా నేను బాధపడేటువంటి విషయం నేను చెప్తున్నాను. ఇది బయటికి చెప్పకూడదు అనుకున్నాను, కానీ తప్పదు. ఇది నా మీదే మచ్చ వేసే పరిస్థితుల్లో నీ దగ్గర నేను మచ్చలు పెట్టుకొని మా మా మీద మచ్చలు వేసేది ఏంటి? After all what are you? ఇప్పుడు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కొమ్ములు తిరిగిపోతాయా? మన గత జీవితాన్ని మర్చిపోతావా? అదేవిధంగా శివప్రసాద్ అంత బాధపడ్డాడు. బాధపడితే నేను చెప్పాను ఇతనికి, కనీసం పోయేవాళ్ళేమో ఆ పెద్ద పెద్ద నాయకులు అంతా ఉన్నారు, మా మా బృందం అంతా, ఒక్కడి ధైర్యం చేసి పోయి ఆయన పలకరించిన వాడు లేడు. ఎందుకంటే పార్టీలో ఉన్నాడు, తప్ప ఉప్పో ఏం జరిగిందో మనకు తెలియదు. అతను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, హాస్పిటలైజ్ అయినప్పుడు పరామర్శకు కూడా పోవడానికి నీకు ఇది లేకుండా కట్టడి చేసి అతని నుంచి ఏదో నష్టం జరుగుద్ది అన్నట్టుగా భావన క్రియేట్ చేసి చేస్తే ఆ రోజు నేను చెప్పాను, ఇది కరెక్ట్ కాదు, అది నేను వెళ్తున్నా, నేను నేను నాకు ఒక స్నేహితుడిగా నేను వెళ్ళొస్తాను నేను అని చెప్పి నేను ఇంకా ఆయనకి ఏం చెప్పాను, చంద్రబాబు నాయుడే పొమ్మన్నాడని నిన్ను కవర్ చేసి వచ్చాను, నేను పరామర్శ చేసి రమ్మన్నాడని. నువ్వు ఇట్లాంటివన్నీ తప్పుడు సంకేతాలన్నీ నువ్వు మీరు తప్పులన్నీ పెట్టుకొని ఎవరిని మీరు బదనాం చేద్దామని ఆలోచన చేస్తున్నారు? ఇది ఇట్లాంటి వాళ్ళు నన్ను విమర్శించే స్థాయి అయిపోయింది. పార్టీ ఎప్పుడు కూడా కష్టకాలంలో ఉన్నప్పుడు ఇందా చెప్పాడు కష్టకాలంలో అంటే ఈయన ఈయన ఎప్పుడు కష్టపడింది, మొన్నేగా పాపం వెళ్ళొచ్చింది. నువ్వు ఎందుకు వచ్చింది అది కూడా మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పొద్దుగూకులు జగన్మోహన్ రెడ్డిని హిక్కిలు చేస్తా, నువ్వు ఫలానా నీ ఖైదీ నెంబర్ ఇది కదా, ఆయన ఏదో గెలిపించినట్టు దుర్మార్గుడని మాట్లాడటం. ఆయనకైతే దుర్మార్గుడు నేను ఎక్కడ చూడలేదు, నాకు తెలుసు. నాకు ఆయన సన్నిహితం నేను ఎప్పుడు మాట్లాడకూడదని ఒకరిని వ్యక్తిగతంగా కించపరిచే అలవాటు నాకు లేదు. ఫ్రమ్ the beginning నా రాజకీయ జీవితంలో కానివ్వండి, రాజకీయ చరిత్ర కానివ్వండి, ఏ పార్టీలో ఉన్నా కూడా నా పని ఏదో నేను పది పబ్లిక్కి సంబంధించే విషయాల మీదే అవగాహనతోటి మాట్లాడటం కానివ్వండి, అవసరమైతే అధికారం ఉన్నా లేకపోయినా కూడా ఒత్తిడి చేసి ప్రభుత్వ పరంగా ఈ కొత్త పులపాట కొత్త కొత్త డబ్బున్న వాళ్ళే కావాలా? డబ్బున్న వాళ్ళే ప్రాధాన్యత ఉన్నప్పుడు నీ క్వారీలు బోరీలు వాళ్ళు అవన్నీ ఇది చేసుకున్నప్పుడు నీ చేసే తప్పుడు విషయాలన్నీ కూడా ఇక చాలా ఉన్నాయి. అప్పుడు టైం వచ్చినప్పుడు నేను మాట్లాడతా. ఇప్పుడు వీళ్ళందరినీ పక్కన పడేసి ఆ డబ్బున్నవాడితోటి ఊరేగుతూ ఉంటే, అంటే మా అందరికి పార్టీ పనిచేసిన వాళ్ళు డబ్బు లేకపోతే వాడు పనికిరారా? అంటే మిమ్మల్ని భుజాలు ఎత్తుకొని డబ్బు సంచులు ఇచ్చేవాళ్ళనే గౌరవిస్తారా? అంటే కార్పొరేట్ సంస్కృతిని ఎప్పుడు ఎంతో కాలం, చాలా కాలం అయింది అది ఇంట్రడ్యూస్ చేసి, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నడుస్తూనే ఉంది కార్పొరేట్ వ్యవస్థ. పనులు చేయించే విధంగా మనం తీసుకురావడం కానివ్వండి, అది ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం చేయటం అంతా నడుస్తూ ఉంది. ఈయన సరే చరిత్ర నేను అంత లోతుగా ఎక్కువ బాధలుసుకోలేదు, ఎక్కువ మాట్లాడితే గత చరిత్ర మొత్తం తీయాల్సి వస్తుంది. అది అది కొంతవరకే నేను మాట్లాడతాను. ఇప్పుడు ఈయనంతా కష్టాల్లో ఉన్నప్పుడు అంటే ఆయనతో వాళ్ళతో లేవని, ఎవరితో బాగు చెందామని వెళ్ళాడని మాట్లాడతాడు. ఇట్లాంటి తుచ్చమైనటువంటి నీచ బుద్ధులు ఆయనకున్నాయి కానీ నాకు లేదు. నాకు ఎప్పుడు కూడా నేను ఒకటి ప్రాపకం కోసం ప్రాపకం వెళ్ళేవాడు కాదు, అదేవిధంగా బాగుకు తిందామని వెళ్ళేవాడు కాదు. నీ చరిత్ర ఏందో నా చరిత్ర రా, ఓపెన్ ఛాలెంజ్ చేద్దాం, కూర్చుందాం, మాట్లాడదాం. I'm ready any time anyway. నీ ఆఫీసులో ఏమన్నా వస్తా నేను. అంటే తప్పుడు మాటలు నాలుక నో డబల్ మర్డర్ జరిగితే కనీసం పరామర్శకు ఒకటి పంపించలేని దౌర్భాగ్యంలో మీరు ఉండే ఈ పార్టీలో మా మీద ఆరోపణలు చేయటం ఏంటి? ఏ విషయంలో నువ్వు బేరీ చేసుకొని మాట్లాడగలుగుతావు? రా, నీ రాజకీయ చరిత్ర ఏందో నా రాజకీయ చరిత్ర ఏందో మాట్లాడతాం, ప్రజల దగ్గర పెడదాం.
అంతేకాకుండా ఇప్పుడు నేను అనే అనేకసారి ప్రసంగాలు మీరే ఉన్నారు, విని విని మీకు బోరు కొట్టి ఉంటుంది. పార్టీ అధికారంలో లేనప్పుడేమో కార్యకర్తలే నా ప్రాణం అంటాడు. వీళ్ళు వీళ్ళకి అది నమ్మి కనుక ఆ పోలింగ్ బూతుల దగ్గర అక్కడో ఇక్కడో పడి కేసులు ఇరుక్కుంటే వాళ్ళ గురించి పట్టించుకోరు. నేను సజెషన్ ఇచ్చా, పార్టీకి పనిచేసి పార్టీ పరంగా వచ్చే కేసులన్నా మనం ఎడ్యుకేషన్ పెట్టడమో, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వటమో, కనీసం వాళ్ళ కోర్టుల దాకా ఇళ్ళు వచ్చేదానికి ఖర్చులనే ఇవ్వాల్సిందే అని చెప్పని నేను సజెస్ట్ చేశాను. దాన్ని పక్కన పడేశారు. ఇంక దానికి ఏదో కథలు చెబుతారు, ఇన్సూరెన్సులు, ఆ ఇన్సూరెన్సులు, ఈ ఇన్సూరెన్సులు చచ్చిపోయిన తర్వాత వచ్చాయి. ఇవన్నీ ఆవేదన ఉన్నా కూడా మేము ఎప్పుడు ఈ విధంగా ఎప్పుడు మాట్లాడలేదు. ఈ బల్లికురవ మండలం వ్యవహారం దాంట్లో వచ్చింది కాబట్టి నుంచి మటుకు నాకు మనసులో చాలా ఆవేదన ఉంది. కనీసం ఒక్కడు కూడా వచ్చి పరామర్శ చేయలేదని. అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకొని, అయ్యా మమ్మల్ని మీకు ఓటేసినందుకు మమ్మల్ని ఈ విధంగా చంపుతారా, తెలుగుదేశం పార్టీకి ఓటేసినందుకు అని చెప్పారంటే మేము ఏం సమాధానం చెప్పాలా? నాకు అప్పుడు కోపం వచ్చి నేను అన్నాను, ఆ చేసుకున్నవాడిని చేసిన వాడిని వాళ్ళు మాట్లాడుకున్నాను, ఇది నా తప్పు కాదు, నేను వద్దని చెప్పాను. నువ్వు ఆ ఇది ఇచ్చి ఆ తప్పులన్నీ చేసి మీ ఇక్కడ పార్టీకి పనిచేసి మా నీకు నాకు మా ఇద్దరికంటే ముందు ఉన్నాళ్ళు వాళ్ళు పార్టీలు, ఆ విధంగా మాట్లాడటం మరి ఆ దుర్మార్గపు ఆలోచనలు మీకుంటాయి కానీ మాకు ఉండవు. ఎందుకంటే ఇంత ఇంత దాకా ఎందుకు, మన ఇద్దరం ఒకసారి వచ్చాం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో, యూత్ కాంగ్రెస్లో కూడా ఉన్నాను నేను, జిల్లా ప్రెసిడెంట్ ఆ రోజున, వీడు ఒక బ్లాక్ ప్రెసిడెంట్, కాకపోతే అప్పుడు సముద్రాలు ఉండేవి మండలాలు. ఇప్పుడు తర్వాత మా ఎన్టీఆర్ వచ్చినామని చెప్పని పబ్లిక్ లెట్టిల్లాగా దాన్ని మామూలుగా మాట్లాడటం అనేది అది సహించేటటువంటి విషయం కాదు. యువతల వాళ్ళ క్యారెక్టర్ కూడా ఏందో చూసి మాట్లాడాలి. ఇట్లాంటి దుర్మార్గపు ఆలోచనలో పక్కన సిప్పులు తీసుకొని మాట్లాడటం అది నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అదేవిధంగా అనేక సంఘటనలు ఇప్పుడు నేను టీడీపీలో ఉన్నప్పుడు కానివ్వండి, నా రాజకీయ జీవితం ఏందో నీకు తెలుసు స్పష్టంగా. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి లెక్కేసుకుంటే అంతకుముందు డెబ్బై ఐదు నుంచి నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా జిల్లాకే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నేను పనిచేశాను. అంతకుముందు తర్వాత మేము కాంగ్రెస్లోనే ఎమ్మెల్యేలు కావటం కానీ ఆయనైనా నేనైనా అందరూ కూడా కాంగ్రెస్లోనే ఎమ్మెల్యేలుగా రావటం జరిగింది. ఇది అయితే నిన్న జరిగిన విషయానికి వచ్చేటప్పటికి మధ్య మధ్యలో చాలా గ్యాప్స్ వచ్చి ఉన్నాయి. ఆ హిస్టరీ చెప్పాలంటే మీకు వన్ అవర్ టైం పడుతుంది కాబట్టి నేను అంత దూరం పోవట్లేదు. ఏదేమైనా కూడా నిన్న జరిగిన విషయం మీద నేను మాట్లాడుతూ ఉన్నా. దానికి రెండు వేల పంతొమ్మిదిలో చీరాల్లో ఎమ్మెల్యే టికెట్ అసలు నేను అడగలేదు. ఫస్ట్ పాయింట్ నేను చెప్తున్నాను, ఆ పార్టీలో ఎవరినన్నా అడగండి, నేను చీరాల పోతాను నాకు టికెట్ ఇవ్వమని చెప్పి నేను అడగలేదు. ఆ రోజున నిన్ను నీ కొడుకుని బూతులు తిట్టారని చెప్పని, ఎవడో బూతులు తిట్టారని మీకు అది మీ దుగ్ధ తీర్చుకోవటానికి నన్ను బలవంతాన్ని అక్కడ పంపించారు. దాని రిజల్ట్ ఇక్కడ పోయినందువల్ల వచ్చే రిజల్ట్ ఎంతో మీకు తెలుసు. అదేవిధంగా ఆ రోజున వాళ్ళు మాట్లాడేదానికే మీకు సత్తా లేదు. బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు చీరాల ప్రజలు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ. అయితే అప్పుడు అక్కడ స్థానిక పరిస్థితులు అనుకోండి, మనకుండే పరిచయాలు అనుకోండి, లేకపోతే పార్టీ పరంగా ఉండే స్ట్రెంగ్త్ అనుకోండి, రకరకాల అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. ఏదో ఒక ఏదో నేను గెలిపిస్తే ఆయన వెళ్ళాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నీకు అంత సత్తా ఉంటే నీకు పక్కనున్న లోకేష్ ఎందుకు గెలిపించుకోలేకపోయారు మంగళగిరిలో? చీరాల దాకా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇవాళ ఈ పార్టీల మార్పుల విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. మీకు సిగ్గు ఎగ్గు లేకుండా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు అప్పుడు ఆ రోజు వైకాపా నుంచి తీసుకొచ్చారే, అప్పుడే మేము అబ్జెక్షన్ పెట్టాం. దీంట్లో కొంతమంది ఏ దేనికోసం ఆశించి వచ్చారో, ఈ పార్టీ క్యాడర్ కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా నష్టం జరుగుతుందో కూడా నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. అది ముఖాముఖిగా మనం మాట్లాడుకున్నాం, మాకేదో నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశాం. నువ్వు ఒక నిర్ణయం చేసుకొని ఉన్న తర్వాత ఇక మళ్ళీ దాని గురించి పార్టీ పాలసీ కింద మేము దాని గురించి ఏమీ క్రిటిసైజ్ చేయలేదు, బయట ఎక్కడ మాట్లాడటం జరగలేదు. కానీ ఈ రోజున అట్లాంటి కుయుక్తులు పన్నే వాళ్ళందరూ పక్కనేసుకొని కూర్చోబెట్టుకొని మేమేదో పార్టీకి నష్టం చేసామన్నట్టు, మేమేదో దుర్మార్గంగా వెళ్ళిపోయినట్టు మాట్లాడటం అనేది అది సమంజసం కాదు. అది ఇప్పటికైనా ఎప్పుడైనా ఇంకా ఫర్దర్గా మాట్లాడితే మటుకు నేను I will not keep quiet. నేను ఎప్పుడు కూడా ఇంతవరకు అసలు ఎప్పుడు మాట్లాడలేదు. అదేవిధంగా నువ్వు చేస్తేనేమో సంసారం అంటే, పక్కన వాళ్ళు పక్క పార్టీ వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం అంట. సిగ్గుండాలి మన నోటితో మాట్లాడేటప్పుడు రెండు రకాలుగా మాట్లాడకూడదు. ఏదో ఒక స్టాండ్ తీసుకోండి. దాంట్లో కొంతమంది మంత్రులు ఇచ్చాడు, నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడేది ఏంటి? అదేవిధంగా ఇప్పుడు కొంతమందిని చేసుకునేటప్పుడు పర్టికులర్గా మన జిల్లాలో ఒక వ్యక్తిని చేసుకునేటప్పుడు విజయవాడలో మనోరమ హోటల్లో ఉన్నటువంటి డబ్బు సూట్ కేసులో పెట్టుకొని హైదరాబాద్ దాకా వచ్చి అక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్లో ఎవరికి హ్యాండ్ ఓవర్ చేశారో చెప్పండి, దాని సమాధానం చెప్పండి. ఏదో ఎవరికి ఏదో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే ఎవరు చూడలేదు అని అనుకుంటే ఎట్లా అది? ఆ రకంగా వస్తే నన్ను కదిలించడమే వాళ్ళ తప్పు. ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలోనే తెలుసు, ఈ జిల్లాలో ముఖ్యంగా తెలుసు. ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడటం అనేది ఈ ఆ కుయుక్తుల్లో ఒక భాగం అని చెప్పని నేను అనుకుంటా ఉన్నాను. ఏదైనా హద్దుల్లో ఒకటి మాట్లాడితే బాగుంటుంది. నీకు నాకేం సంబంధం లేదు. సరే, ఏదో పరిస్థితుల ప్రభావంతో నీకు అధికారం వచ్చింది. మేము కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అప్పుడు, మేము ఎన్టీఆర్ సీఎం అయినప్పుడు ఆయన గాలిలో అందరం కొట్టుకుపోయాం. ఇప్పుడు ఏదో స్వచ్ఛంగా వీళ్ళు దీంట్లో నుంచి వచ్చినట్టుగా మాట్లాడటం అనేది కనీసం మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానంతో మాట్లాడటం మంచిదని చెప్పని ఈ సందర్భంగా నేను సూచన చేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసినటువంటి ఒక పలుకు ఫోన్ అన్నా చేసి మాట అంత బాధపడ్డాడు. బాధపడితే నేను చెప్పాను ఇతనికి, కనీసం పోయే వాళ్ళేమో ఆ పెద్ద పెద్ద నాయకులు అంతా ఉన్నారు, మా మా బృందం అంతా, ఒక్కడి ధైర్యం చేసి పోయి ఆయన పలకరించిన వాడు లేడు. ఎందుకంటే పార్టీలో ఉన్నాడు, తప్ప ఒప్పో ఏం జరిగిందో మనకు తెలియదు. అదే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు హాస్పిటలైజ్ అయినప్పుడు పరామర్శకు కూడా పోవటానికి నీకు ఇది లేకుండా కట్టడి చేసి అతని నుంచి ఏదో నష్టం.